హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to our channel HK vlogs Telugu. First time మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. ఈరోజు అయితే కొంచెం లేట్ అయిపోయిందండి వీడియో అయితే పెట్టడము. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇది నిన్న మధ్యాహ్నం నుంచి అయితే వీడియో అయితే స్టార్ట్ చేశాను. మా వారిని అయితే ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను దీని మీద. ఇంకా పనస్తోనాలు తినాలనిపిస్తుంది తీసుకురమ్మంటే కాయ అయితే తీసుకొచ్చారండి. యాక్చువల్లీ చెప్పాలంటే అక్కడ ఒలిచే దగ్గర తొనలు అయితే అంత మంచిగా లేవంట, ఇంకా అందుకని కాయ అయితే తీసుకొచ్చారు. పాపం తీసుకొచ్చారే కానీ నేనైతే అన్నాను, ఇప్పుడు దాని లోపలే బాగోకపోతే ఏం చేస్తావు బావా అని చెప్పేసి. ఇంకా రాగానే టెన్షన్ పట్టుకున్నట్టుంది. ఇంకా ఫస్ట్ అయితే దాన్ని అయితే కట్ చేశారు. దాన్ని అయితే ఫస్ట్ టైం అంట పనసకాయ అయితే ఇట్లా కట్ చేయటం. తనకైతే తెలియని కూడా తెలియదు అంటే ఇట్లా ఆయిల్ అది రాసుకుని కట్ చేయాలని చెప్పేసి. నేనే చెప్పా ఆయిల్ రాసుకుని కట్ చేయాలి బాబా, లేకపోతే దాంట్లో పాలది అతుక్కుపోతుంది అంటే ఇంకా కూర్చుని కట్ చేస్తున్నారు. ఏంటక్క ఈ మాత్రం తెలీదా అని అంటే నిజంగా తెలియదండి. ఎందుకంటే ఇంతవరకు పనసకాయ చాలా రేర్గా మేము అసలు కాయ ఎప్పుడూ కొనలేదు. దట్టు కాయ తినటం కూడా మా వారు రేర్ అనమాట. ఇంక ఈసారి తెచ్చారనమాట. ఇలాగా హనీ కూడా అడిగింది మొన్న, దానికి కూడా పనస్తొనలు అంటే చాలా ఇష్టము. ఇలా సీజనల్ ఫ్రూట్స్ అయితే తింటూ ఉంటే మంచిది. ఒక పక్క మంచిగా మధ్యాహ్నం ఎండ బాగానే వస్తుంది, బట్టలు కూడా తీయలేదు నేను, బయట తీరిగ్గా కూర్చుని కోస్తున్నాము. సడన్గా అప్పటికప్పుడు వర్షం అయితే వచ్చేసిందండి. మళ్ళీ సెటప్ అంతా పైన పెట్టేశాను నేను, బట్టలన్నీ తీసేసాను. పైనుంచి వర్షం నీళ్ళు అయితే వస్తాయి. మేడంతా క్లీన్గా ఉంటుంది కదండి. ఇంక మేము ఏం చేస్తామంటే ఆ వర్షం నీళ్ళకి ఇలా పైప్ వేసేస్తాం కిందకి. ఇంకా అవి అయితే మంచిగా వచ్చి ఏమంటారో ఆ తొట్లో అయితే పడుతూ ఉంటాయి. ఇంకా అవి వాడుకుంటాము, బాగుంటాయి ఫ్రెష్గా వాటర్ అయితే. ఇదిగో చూసారా, ఇన్ని కాయలు అయితే వచ్చినాయండి. ఇంకా వర్షం పడుతుందని ఆపేశారు, ఇంకా కొంచెం ఉంది తర్వాత కట్ చేస్తారని ఆపేశారు. చూసారా, వర్షం పడేసరికి ఇన్ని రోజులు ఈ టేక్ చెట్లు ఏంటంటే ఎండాకాలం ఎండిపోయినట్టు అయిపోయినాయి అండి. ఒక్క ఆకు కూడా లేదు చెట్లకి. ఇంకా అడపాదడప వర్షాలకైతే చక్కగా మళ్ళీ అంత చిగుళ్ళు అయితే వస్తుంది. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇంక మధ్యాహ్నం అయితే నేను కొంతసేపు పడుకుని లేసాను. నాకు ఎంత పనులున్నా ఏమున్నా మధ్యాహ్నం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పడుకోవాలండి, లేకపోతే నాకు ఆ డే అంతా ఏంటో లేజీగా అనిపిస్తుంది, ఏంటో ఒళ్ళంతా బాడీ పెయిన్స్ అలాగ అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలు వచ్చే టైం అయింది. మా వారేమో తీసుకురావటానికి వెళ్ళారు. నేనైతే వాళ్ళకి పాలు కాసి పెట్టేస్తున్నాను, చల్లారుతాయి కదా ఇంకా అందుకని అని చెప్పేసి. అలాగే ఒక పక్క మిగిలిపోయిన అన్నం అది ఉంటుంది కదా మధ్యాహ్నం, అవన్నీ కూడా తీసి పెట్టుకుంటూ ఉంటాను. ఇదిగోండి పక్కన అయితే పాలు పెట్టేశాను. మా వారు స్కూల్కి తీసుకురావటానికి వెళ్ళకముందే కొంచెం ఈ స్వీట్ కార్న్ అయితే ఒలిసి ఇచ్చారు కన్నాకి. ఎందుకంటే కన్నా పనస తొనలు అయితే అసలు తినడు, వాడి దగ్గరికి కూడా రాడు. అందుకని ఇంకా వాడి కోసం ఈ స్వీట్ కార్న్ అయితే ఉడకబెడుతున్నాను. చాలా ఇష్టం వాడికి, ఇష్టంగా తింటాడు. ఇంక ఇంతలో పిల్లలు అయితే వచ్చేసారు. చూసారా, పాపం కాళ్ళన్నీ బురదైపోయినాయి అంట, షూస్ అవి అదే చెప్తున్నారు ఇక్కడ.
స్కూల్ నుంచి అయితే వచ్చేసారండి. ఇంకా తీసుకొచ్చి వాళ్ళని దింపేసి మళ్ళీ మా వారి పొలానికి అయితే వెళ్ళిపోయారు. చేలో వచ్చేసి నారుమడి ఉందండి. వర్షం పడింది కదా, చూసి రావాలని చెప్పేసి అయితే వెళ్ళిపోతున్నారు.
ఈ వర్షాకాలం ఒకటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి వీళ్ళని స్కూల్లో డ్రాప్ చేయటం, పిక్ చేయటం. తర్వాత అంతా బాగానే వెళ్ళిపోవచ్చు, రావచ్చు. ఏంటంటే మళ్ళీ బస్సులకి అది అంతంత ఫీజులు ఎందుకు అని చెప్పేసి మా ఇంటికి చాలా దగ్గరండి, ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. మా వారు లేనప్పుడు నాకు ఎటు స్కూటీ ఉంది కాబట్టి ఇంక మేమైతే బస్సులకి అయితే పంపట్లేదండి పిల్లల్ని. ఇక్కడ పిల్లలు వచ్చి ఇలా షూస్ ఇప్పేసి పైకి వచ్చారంటే మళ్ళీ పెద్ద వర్షం అయితే వచ్చేసిందండి. ఇంకా డ్రెస్ కూడా చేంజ్ చేసుకోవాలి, ఆ బ్యాగులు కూడా అక్కడ కింద పెట్టారు. మళ్ళీ వర్షం వచ్చేసింది. ఎంత పెద్ద వర్షం వచ్చిందో మళ్ళీని చూసారా. ఇంకా మా కన్నా అయితే అంటున్నాడు ఇక్కడ ఇంకొంచెం ముందు వచ్చి ఉంటే తడుచుకుంటూ వచ్చేవాళ్ళమమ్మ అని. ఎంత ఇష్టమో వర్షంలో అయితే తడవటం. ఇక్కడ మా చిన్నప్పుడు అయితే స్కూల్ నుంచి అలాగే వర్షంలో తడుచుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళము. ఇక్కడ హనీ అయితే పనసతొనలు అయితే తెచ్చుకుని తింటుంది. మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు గేటు బయట అమ్మేవాళ్ళు పనసతొనలు, పైనాపిల్లు, జామకాయలు ఇవన్నీ అమ్మేవాళ్ళు. చక్కగా మాకు ఇంటర్వెల్కి కానీ లంచ్ బ్రేక్లో అలాగ వెళ్ళి కొనుక్కొని తినేవాళ్ళం. ఇప్పుడు పిల్లల్ని అసలు బయటికి పంపట్లేదు, అలా బయట కూడా ఏమీ అమ్మనిస్తలేదు. అందుకే మా పిల్లలకి ఒక 2 రూపీస్ ఇచ్చి ఏమన్నా కొనుక్కురమ్మన్నా కూడా ఏం కొనుక్కోవాలో అర్థం కాదు. 2 రూపీస్కి ఏం వస్తాయో కూడా తెలియదండి నిజంగా మా పిల్లలకి. ఎందుకంటే ఏం కావాలన్నా ఇంకా ఎవరో ఒకళ్ళని తెచ్చిచ్చేస్తామా, వీళ్ళకి ఇంకా షాప్కి వెళ్ళి తెచ్చుకొని కూడా తెచ్చుకోరు. ఇక్కడైతే కన్నా డ్రెస్ అది చేంజ్ చేసుకున్నారు. హనీ ఏమో పనస్తోనలు తింటుంది, ఇంకా కన్నాకేమో స్వీట్ కార్న్ ఇచ్చేసాను. ఇది వచ్చేసి పిల్లల నెక్స్ట్ డే పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఇంక నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకేంటంటే వాడుకోవటానికి బియ్యం అయిపోయినాయి అండి. ఇంకేంటంటే చెరిగి పోసుకుంటున్నాను. నా పెళ్ళికి ముందు అసలు మాకు చెరుక్కోవటం అంటే ఏంటో, ఏరుకోవటం ఏంటో తెలిసేది కాదు. ఎందుకంటే ఎప్పుడు కొనుక్కునే తినేవాళ్ళం బియ్యము. దట్టు ఏంటంటే ఎప్పుడన్నా పొలంలో వడ్లు తీసి మిల్లుకి అది పట్టించి ఇచ్చినా సరే ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళే క్లీన్ చేసి ఇచ్చేవాళ్ళు. నూకలు నూకలు సపరేట్గా, బియ్యం బియ్యం సపరేట్ తీసి మళ్ళీ ఆ నూకలను వచ్చేసి రవ్వలాగా ప్రిపేర్ చేసి మొత్తం అంతా క్లీనింగ్ చేసి పంపేవాళ్ళు మాకు. అలాగ కాబట్టి మా అమ్మకి తెలీదు, నాకు తెలీదు చెరుకోవటం, ఏరుకోవటం ఇవన్నీని. ఇంకెప్పుడైతే పెళ్ళయిందో మెల్లిగా మా అత్తగారు ఏంటంటే నాకు మంచిగా అలవాటు చేసేసారు ఇవి, ఇలా చెరుక్కోవటం ఇలాగా. ఆవిడ ఒకటే చేసుకునేది, మళ్ళీ ఎందుకులే పాపం ఒకటే చేసుకుంటుందని నేను వెళ్ళి హెల్ప్ చేస్తూ ఇంకా నాకు అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే తనే చేసుకునిద్దిలే అన్నట్టు ఉండిద్ది అనమాట మా అత్తయ్యకి. ఇంకా నేను చేసుకోవటం నాకైతే తప్పట్లేదండి. ఇలా బియ్యం చెరుక్కోవటం నిజంగా ఇలా చెరిగి పోసుకుంటే ఒక 2 డేస్ అయితే నాకు చాలా అంటే చాలా చేతులు అయితే నొప్పులు వచ్చేస్తాయండి. ఇప్పుడు చూడండి, పిల్లలు స్కూల్కి వెళ్ళాక నా వర్క్ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి 11:30 అలాగ అవుతుంది. ఒక్క బకెట్ బియ్యం క్లీన్ చేయడానికి నాకు మినిమం 12 అలాగ అయిపోతుందండి. ఇంకా ఏంటంటే స్నానం చేశాక ఈ పనులన్నీ చేయలేను అనమాట. ఇంకా అందుకే స్నానం చేయకముందే ఇవన్నీ చేసుకుని ఇంకొకసారి ఫ్రెష్ అవ్వచ్చు అని చెప్పేసి ఇంక ఇవి అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇట్లా 2 బకెట్లు బియ్యం అయితే క్లీన్ చేసుకుంటే ఏంటంటే ఒక 10 డేస్ అలాగ వస్తాయి. మళ్ళీ రోజు పద్దాక ప్రతి పూట క్లీన్ చేయాలంటే అవ్వదు, అందుకని క్లీన్ చేసుకుని అయితే పోసుకుంటాను. మొత్తానికి మా అత్తగారి దయ వల్ల బియ్యం క్లీన్ చేయటం ఇవన్నీ అయితే అలవాటు అయిపోయినాయి నాకు. ఇదనే కాదు, చాలా పనులు అయితే నాకు పెళ్ళయ్యాకే వచ్చినాయి అండి. ఇలా ఈ ఆడవాళ్ళకంటూ తప్పదు కదా. అది ఏంటంటే ఇది కొంచెం చేలో పట్టించిన బియ్యం కదండి, పాలిష్ అది తక్కువ పట్టిస్తారు, అందుకనే కొంచెం తౌడుకది పురుగులు అయితే వచ్చేస్తూ ఉంటాయండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. వడ్లు అవి ఉంటాయి, అవి ఏరిపోసుకొని మళ్ళీ ఇట్లా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకొక బకెట్ అయితే చేశాను. తర్వాత వచ్చేసి పై ఇంటికి అయితే వెళ్ళానండి, ఎందుకంటే ఇక్కడే పడుకుంటున్నాం కదా. ఇంకా ఏంటంటే రోజుకు ఒకసారి క్లీనింగ్ చేస్తాను. వచ్చేసి దుప్పటి అదంతా దులిపేసి నీట్గా పక్కలు అవి వేసేసి నీట్గా క్లీన్ చేసుకుని ఊడ్చుకొని వెళ్తాను అన్నమాట కిందకి. అది క్లీన్ చేయకపోతే పై రూమ్ అలాగే ఉండిపోయింది, పడుకుని వచ్చేసాము. ఇప్పుడు నేను 6:00కల్లా కిందకి వెళ్తాను కదండి, అప్పుడు పిల్లలు అయితే ఇంకా లెగవరు, ఇంకా అలాగే వదిలేసి వెళ్తాను. ఇంక మళ్ళీ తర్వాత ఇంటి దగ్గర అక్కడ కింద పనులే సరిపోతాయి. ఇంకా అందుకే పని అంతా అయ్యాక ఒకసారి వచ్చి నీట్గా పక్కలవి సర్దుకుని ఇంక ఊడ్చుకుని వెళ్తాను. ఊడ్చుకోకపోతే అలాగే ఉంది కదా పైన రూమ్ అని అదొక ఫీలింగ్ అనమాట. ఇంకా అందుకే వచ్చి క్లీన్ చేసుకుని ఇంక ఇది ఒకటి ఊడ్చేసుకుని వెళ్ళి కిందకి వెళ్ళి ఫ్రెష్ అయిపోదామని చెప్పేసి పైకి అయితే వచ్చాను. ఇక్కడ బెడ్ అంతా నీట్గా అయితే సర్దుతున్నానండి. అనుకుంటాం కానీ ఇల్లు పెద్దగా ఉంటే బాగుంటుంది మంచిగా ఉంటుందని, ఎంత పెద్దగా ఉన్నా ఏమున్నా పనేనండి. ఒక ఇల్లు అనే కాదు వస్తువులైనా అంతే, లేకపోతే లేదని ఒకటే బాధ. ఉన్న కొంది పని ఎక్కువ, చాకరీ ఎక్కువ, మనమే చేసుకోవాలి, ఇంట్లో ఆడవాళ్ళే చేసుకోవాలి, మనకైతే తప్పదు. ఇంకా ఇలా బెడ్ అయితే నీట్గా సర్దేసి ఇంకా కింద అయితే ఊడ్చేసుకుంటున్నాను. పెద్దగా వాడకపోయినా ఇది ఆషాఢం గాలి కదండి, దుమ్ము అయితే వచ్చేస్తుంది. ఇంకా అక్కడికి కిటికీలు తీము, డోర్ తీము అయినా ఎలా వచ్చేస్తుందో తెలియట్లేదు కానీ దుమ్ము అయితే ఉంటుంది సన్నగా. ఇంక ఇదంతా నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తుంది పాత మట్టిల్లులు ఉండే కదా, అవి అయితేనే బెటర్ ఏమో, పని ఎక్కువ అది ఉండేది కాదేమో. ఎప్పుడు ఇయర్లీ వన్స్ మెత్తుకుంటే సరిపోయేది. ఇవి అయితే ఎప్పుడు తుడుచుకోవటం కడుక్కోవటం ఇదే సరిపోతుంది. మా హనీ చిన్నప్పుడు ఫోటో చూడండి ఎంత క్యూట్గా ఉందో కదా. బుగ్గలు అవి భలే ఉండేదండి, ఇద్దరికీ భలే ఉండే బుగ్గలు, భలే లావుగా ఉండేవాళ్ళు పిల్లలు. ఈ డ్రెస్ అంటే దానికి ఎంత ఇష్టమో, చున్నీ డ్రెస్ అయ్యి చున్నీ డ్రెస్ అయ్యి అని అడిగి ఏడ్చి మరీ వేయించుకునేది నేను ఒకవేళ వేయకపోయినా.
ఎప్పుడు చాలా వరకు వేసేసుకునేది ఈ డ్రెస్సు, ఇష్టంగా కట్టుకునేది. మెమొరీ ఫోటో అలాగే ఉండిపోయింది. మొత్తానికి రూమ్ అయితే క్లీన్ చేసేసానండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.